ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీద నేను షేర్ చేసుకుంటుంది బియ్య పిండితో అమ్మవారి పాదాలండి. ఇది మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరు మార్గశిర మాసంలో ఉన్నవాళ్ళు బియ్య పిండితో ఆచారం ఉన్నవాళ్ళు ఈ ముగ్గులు అనేవి వేసుకుంటారండి. ఈ బియ్య పిండితో ముగ్గులు ఎంత సింపుల్గా వేయాలన్నది ఈ వీడియోలో మీద నేను షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో బియ్య పిండి ముగ్గు వేస్తూ మీకు సైమల్టేనియస్గా కొన్ని పాయింట్స్ కూడా చెప్తానండి. అంటే ఈరోజు మనం ఎంతగా ఎలాగా నిష్ఠగా ఉండాలి, కొన్ని నియమాలని పాటించాలనేవి ఈ వీడియోలో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళి మీరు ఛానల్ చూస్తున్నారా ఫస్ట్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం బియ్య పిండిని కొంచెం ముందు రోజు నాడే మనం అంటే మధ్యాహ్నం బుధవారం మధ్యాహ్నమే మనం కొంచెం బియ్యం అనేది నానబెట్టేసుకోవాలండి. బాగా నానితే కొంచెం వేగంగా నలుగుతుంది. కొంచెం అలా కూడా మనం నలిగేసి ఆ దాంతో కూడా ఆ బియ్య పిండితో కూడా మనం పాదాలు అనేవి వేసుకోవచ్చు. లేదు అంటే బియ్య పిండి ఉంటుంది కానీ పౌడర్ ఉంటుంది కానీ దాంట్లో మనం కొంచెం వాటర్ వేసి కొంచెం తిక్కీగా కలుపుకుంటూ కూడా మనం ఆ విధంగా కూడా మనం ముగ్గులు అనేవి పాదాలు అనేవి అమ్మవారి పాదాలు అనేవి వేసుకోవచ్చు. కానీ ఈ అమ్మవారి పాదాలను డైరెక్ట్గా నేల మీద అనేది వేయకూడదండి. మనం ఎర్ర జాజు ఉంటుంది కదండి, ఎర్ర మట్టి అని చెప్పాను కదా ఇంతకుముందు మీకు, ఆ మట్టితో మనం ముందుగా వేసుకొని అది ఆరిపోయాక కొంచెం మనం వాటి మీద చాక్పీస్తో కూడా డిజైన్ అమ్మవారి పాదం వేసుకుని దాని మీద మనం ఈ ముగ్గు అనేది వేసుకోవచ్చు.
జాజ్ అండి, సో ఎర్రమట్టి అంటారు. ఇలాగంటి బాక్స్ ఒకటి మనం పెట్టుకోవాలి. తెచ్చుకున్నా ఓకే, మీ దగ్గర ఏదైనా ఉంటుంది కదండి, సో అలాంటి బాక్స్ ఒకటి పెట్టుకుంటాం మనం. సో గ్లాస్ వాటర్, సో ఇది క్లాత్ ఇలా జస్ట్ దగ్గర ముడేసుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఎలా మిక్స్ చేయాలో చూపిస్తాను. ఇది మీకు టెంపుల్స్లో ఎక్కడైనా రోడ్ సైడ్ ఉంటుంది కదండి, సో వాళ్ళ దగ్గర దొరికేస్తుంది ఇది. నేనైతే ఇది బేగం బజార్లో తెచ్చేసుకున్నానండి, ఒక 2 కేజీ తెచ్చుకున్నానండి. సో పెద్ద స్టోన్ లాగా ఉంటుంది. సో అది తెచ్చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను, చాలా వచ్చింది నాకు. ఇప్పుడు ఇందులో మనం వాటర్ మిక్స్ చేసుకుందాం. కొంచెం పల్చగానే ఉండాలండి, మరీ తిక్కీగా వద్దు, చిన్న చాలు. ఇది ఇలా ఉంచేసుకోవడం వల్ల ఏంటి అంటే మనం ప్రతి వారం దీనికి ఒక మళ్ళీ టైం అనేది స్పెండ్ చేయక్కర్లేదండి. మనం ఒక రోజు ఇలా చేసుకున్నాం, ముందు రోజు ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ప్రతి వారం ఇందులో కొంచెం కొంచెం వాటర్ ఒక స్పూన్ ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఇదంతా చేసి చూపిస్తాను నేను. చూసారా, కొంచెం పల్చగానే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు.
పల్చగా పెట్టడం వల్ల ఏంటంటే వేగంగా ఆరిపోతుంది కూడా. మీరు తిక్కీగా పెడితే మట్టుకు వేగంగా ఆరదండి. ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలో చూద్దాం. సో ఇప్పుడు దీని ఉంది కదండి, జస్ట్ ఇలా
నియమాలు ఏంటో చెప్పాను కదండి, ఏమీ కాదండి, చాలా సింపుల్. అంటే మనం రోజు చేసేవి ఆ రోజు ఒక్కరోజు చేయకుండా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఏంటి అంటే మన హస్బెండ్తో గొడవాడకూడదు, పిల్లల్ని కొట్టకూడదు, పిల్లల్ని ఏడిపించకూడదు, పాత బట్టలు ఎవరికి ఇవ్వకూడదు, ఆ పాత బట్టలు కుట్లు అనేవి పిన్నిస్తూ ఇప్పుతారు కదండి, అలాంటివి కూడా ఇప్పకూడదు. అదేవిధంగా అత్తమామలతో మనం గొడవ ఆడకూడదు. ఇవన్నీ స్వయంగా అమ్మవారు మాత్రమే మనతో అంటే భక్తులతో చెప్పిన విషయాలేనండి ఇవి. ఎంత శుభ్రంగా ఉండాలి, శుచి శుభ్రత ఆ రోజు పాటించాలి. ఈ విధంగా క్లీనింగ్ అనేది చాలా నీట్గా ఉంచుకోవాలి. ఆ పొయ్యి గది కూడా మన పొయ్యి పక్కన కూడా మొత్తం అంతా నీట్గా ఉంచుకోవాలి, జిడ్డుగా ఉంచుకోకూడదు. మనం వేసుకునే బట్టలు కూడా మంచి ఉతికిన బట్టలనే వేసుకోవాలి. అది కానీ చిరిగిన బట్టలు అస్సలు వేసుకోకూడదండి. అంచులు కూడా చిరిగినవి అలాంటివి కూడా వేసుకోకూడదు. మనం పూజ చేసినప్పుడు చీర కట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజు కూడా మనం పుణ్యస్త్రీగా అంటే మనం కాళ్ళకి పసుపు రాసుకోవడము, తాళికి పసుపు రాసుకోవడము, మనం బొట్టు పెట్టుకునే స్థానంలో చిన్న పసుపు రాసి బొట్టు పెట్టుకోవడము, నుదుట్లో బొట్టు పెట్టుకోవడము, మనం జల్లో పువ్వు పెట్టుకోవడము, మెల్లో నల్ల పూసలు వేసుకోవడము, చేతికి నిండుగా గాజులు వేసుకోవడము, ఇవన్నీ ఈ మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీవారము, శుక్రవారం అనే 2 రోజులు మన ఈ నియమాలు మంచిగా మనం పాటిస్తే, ముఖ్యంగా చీపురు కట్టతో పిల్లల్ని కొట్టకూడదండి. ఆ ఇంట్లో అస్సలు అమ్మవారు అస్సలు ఉండదు. ఎందుకంటే మనం ఈ చేసే పూజలోని కథలో కూడా ఉంటుందండి. ఈ కథలో కూడా మనం చదివేటప్పుడు కూడా ఇవన్నీ పాయింట్స్ అనేవి వస్తాయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అనేది ఉంటుంది. మొదటగా మొదటి లక్షవారం అంటే మీకు చెప్తున్న పులగం అనేది వండి అమ్మవారికి మన నైవేద్యం అనేది పెట్టుకోవాలి.
పీస్తో కూడా ఇలా వేసుకోవచ్చు. ముందు ఒకటి ఇలాంటి క్రీమ్ చూపించాను కదా, సో బియ్య పిండితోటి. సో మనం ఇలా చూడండి తిక్కిగా ఉంటుంది. సో ఇలా మనం బ్రష్ కూడా తీసుకోవాలి. సో ఈజీగా ఉంటుందండి, ఎక్కడా పడదు. ఇలా పెట్టుకున్నాక చూడండి,
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. సర్వేజ నాసుకున్న భవంతు.